నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఎవరి విషయాలలోనూ మీరు జోక్యం చేసుకోకండి. మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ మీరు మాట్లాడే మాటలు నచ్చవు, లేనిపోని వివాదాలు వస్తాయి. ఒక స్త్రీ మీతో చెప్పాలనుకున్న మాట ముందుగా మీరే చెప్పేస్తారు. ఆస్తి వివాదం ఒకటి సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో 90% ఈ రాశి వారికి పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీ వైవాహిక జీవితంలో శృంగారంతో పాటు ప్రేమానురాగాలను పొందుతారు. ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో ఆర్థికంగా ముందు ముందు బాగా నిలదొక్కుంటారు. దూర ప్రాంతం నుంచి ఒక శుభవార్త వింటారు. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. మీ దగ్గర బంధువుతో విరోధం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త. ముఖ్యమైన వ్యవహారాలు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచించి ఆచితూచి ముందడుగు వెయ్యండి. మీ ఆర్థిక పరిస్థితులు సామాన్యంగా ఉంటాయి. మీరు అప్పు తీసుకున్న వారి దగ్గర నుంచి కొంత ఒత్తిడి ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు చేసే చిన్న ప్రయత్నంతోనే పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ పై అధికారులు మీకు ప్రత్యేకమైన బాధ్యతలను అప్పజెప్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. బంధువులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన వ్యక్తిగత పనులు పూర్తవుతాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీరు ఉన్న ఊరులోనే ఉద్యోగం లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో ఉన్న ఒక సమస్య మీరు ప్రయత్నిస్తే దానికి పరిష్కారం దొరుకుతుంది. పిల్లలతో సంతోషంగా గడుపుతారు. మీ పిల్లలు మీరు గర్వపడేలా చేస్తారు. రాను రాను మీ ఆర్థిక పరిస్థితి మీరు ఆశించిన స్థాయిలో మెరుగవుతుంది. ఉద్యోగం మార్చుకోవాలన్న మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.